సమీరా ఏడుస్తూ దర్శన్తో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. ఏంటి దర్శన్, నువ్వేం చేస్తావు అంటే అసలు ఏం జరిగిందో చెప్పు చెప్పు సమీరా, అసలు ఏం జరిగింది అని అంటూ అడుగుతూ ఉండటంతో సమీరా ఇలా అంటూ ఉంటుంది. అంతా నీకు చెప్పిన వేస్ట్ దర్శన్, నువ్వు అన్నీ వింటావు ఏమి చెయ్యవు అని అంటే, సమీరా చెప్పమన్నానా, అసలు ఏం జరిగిందో చెప్తావా చెప్పవా అని అంటూ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి సమీరా మొత్తం మీ అమ్మగారు చేశారు దర్శన్, మీ అమ్మగారి వల్లే ఈరోజు నేను ఇలా ఇలా బాధపడుతున్నాను అని అంటే, మా అమ్మ ఏం చేసింది సమీరా అని అంటూ అడగటంతో మీ అమ్మ నన్ను కొట్టింది, పీక పట్టుకొని నొక్కి చంపేస్తానని బెదిరించింది. అంతేకాదు ఇప్పుడు ఈ ఊర్లో కూడా ఉండొద్దు అని చెప్తుంది, ఊరిని విడిచి వెళ్ళిపోమని చెప్తుంది, ఈ ఊర్లో ఉంటే మనుషుల్ని పెట్టి మరీ చంపేస్తాను అని బెదిరిస్తుంది. ఏం చేయాలి దర్శన్, మీ అమ్మగారు నన్ను ఇంత టార్చర్ పెడుతున్నారో నీకు తెలుసా అని అంటూ అడగటంతో అప్పుడే దర్శన్ నిజమా సమీరా అని అంటూ అడిగితే, అవును దర్శన్, అందుకే చెప్పాను మీ అమ్మగారైతే నువ్వేమీ అనవు కదా, అందుకనే నేను ఇలా బాధపడుతూ ఉన్నాను దర్శన్ అని అంటూ చెప్పటంతో అప్పుడు దర్శన్ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత సమీరా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దర్శన్ మాత్రం అక్కడే నిలబడి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడే నిలబడి చూస్తూ ఉంటే ఆనంద ఏమో కారులో వస్తూ ఉంటుంది. ఆనంద కారులో వస్తూ ఉంటే దర్శన్ని చూస్తుంది. చూసిన తర్వాత దర్శన్ని అలా చూసి డ్రైవర్ అక్కడ ముందు కారాపు అని అంటూ చెప్పటంతో ఇంకా అప్పుడే కారు ఆపగానే ఆనంద భైరవి కారులో నుంచి దిగుతుంది. దర్శన్ సీరియస్గా వాళ్ళ అమ్మ కోసం వెయిట్ చేస్తూ అక్కడే నిలబడి ఉంటాడు. అప్పుడు దర్శన్ని చూసి ఆనంద దగ్గరికి వస్తుంది. దర్శన్ ఏం నాన్న ఇక్కడ నిలబడ్డావు అని అంటూ అడగటంతో ఇంకా అప్పుడే దర్శన్ కోపంగా చూస్తూ ఉంటాడు. దర్శన్ నిన్నే, ఏమైంది ఇక్కడున్నావు అంటే నీకోసమే వెయిట్ చేస్తున్నానమ్మా అని కోపంగా అంటాడు. నా కోసమా, ఏమైంది నాన్న, ఎందుకు ఇక్కడున్నావు అని అంటే నీతో నేను మాట్లాడాలి అందుకే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని చెప్తాడు. చెప్పేసరికి నాతో మాట్లాడాలా, సరే పద ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం పద నాన్న అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడే ఆనంద అలా చెప్పేసి ఇలా కార్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. దర్శన్ గట్టిగా ఇక్కడే మాట్లాడాలమ్మా అని అంటాడు. అలా అనేసరికి ఆనంద వెనక్కి తిరిగి చూసి మెల్లగా దర్శన్ దగ్గరికి వచ్చి ఏమంటున్నావు దర్శన్, ఇంటికి వెళ్ళి మాట్లాడదామంటే ఇక్కడే మాట్లాడదాము అంటున్నావేంటి, ఏమైంది దర్శన్ అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి దర్శన్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. దేనికోసం మాట్లాడాలో చెప్పు దర్శన్ అని అంటూ ఆనంద అడుగుతుంది. అలా అడిగేసరికి దర్శన్ ఇలా అంటాడు, సమీరా కోసం మాట్లాడాలమ్మా అని అంటూ దర్శన్ కోపంగా అంటాడు. అలా అనేసరికి అలాగే చూస్తూ ఉంటుంది ఆనంద. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.